మా ఊరి కలుపు అయితే ఇప్పటికైతే అయిపోయింది. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది వర్షాలు లేక, టైంకు వర్షాలు లేక ఇప్పటికి మా ఊరి కలుపు అయితే అయిపోయింది. ఎంత కష్టపడ్డాం అనుకున్నాం వర్షాలు లేక, ఇగో ఇవాళ వేసిర్రు, అయిపోయింది కంప్లీట్. చూసిర్రా ఫ్రెండ్స్, వ్యవసాయం అంటే ఎంత ఇబ్బంది ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో. వ్యవసాయం అంటే అంత అనుకున్నంత ఈజీ కాదు. చూసిర్రు కదా, 3 రోజుల నుంచి ఎంత కష్టపడుతున్నానో మీరు. ఉరం తీయాలి, ఉరం పెట్టాలి, మిర్రలను గుంజేయాలి, మంచి ట్రాక్టర్ దున్నితే కరెక్ట్ లేకపోతే లెవెల్ చేయాలి, పైప్ అందుకొని మంచిగా మటన్ చేయాలి. ఇన్ని బాధలు ఉంటాయి వ్యవసాయం అంటే. కష్టాలు చూడు ఎట్లుంటాయి వ్యవసాయం పనులు అంటే. ఒక్కొక్కరు అనుకుంటారు కానీ వ్యవసాయం అంటే అంత ఈజీ అనుకుంటారు కానీ వ్యవసాయం పని పొలంలో దిగి ఆ వ్యవసాయం పని చేస్తే అప్పుడు అర్థమవుతుంది. అప్పటిదాకా కూడా ఎవరికి తెలియదు, ఈజీ అనుకుంటారు. వ్యవసాయం అయితే అంత ఈజీ కాదు. మా దిక్కైతే వరి ఇట్లా వేస్తారు, మీడియం, మరి పెద్ద కాకుండా చిన్నగా కాకుండా దగ్గర దగ్గర కాకుండా ఒక మిడిల్ వేస్తారు. గుత్తకి ఇచ్చినా కానీ అంత గుత్తకి ఇచ్చినట్టు కాకుండా జర మంచిగా వేసారు అనుకో. కొందరు గుత్తకిస్తే అంత ఎట్లా వేస్తారు. మా ఊరు ఎట్లుందో ఒకసారి చూసి కామెంట్ పెట్టండి. మంచిగా వేసిర్రా వేయలేదో చూసి మీ దిక్కు ఎట్లా వేస్తారు. ఇక్కడ లేదుగా బాటిల్, ఏడేసిరేమో మరి, బాటిలే దొరుకుతలేదు. కరెక్ట్ 4:30కు అయిపోయింది వ్యవసాయం కలుపు. ఏంటిది పారా ఆడు కింది పెట్టాలి. ఏవో అందులో ఆడ కింది పెట్టు, నేను చెప్తా. ఆడ కాదు. ఉండదు. ఏం చేస్తుంది? ఏం చేస్తారా?
పెట్టేస్తా అంటున్నా.
దాని కింద పెట్టు, పొడుగులో పెట్టు, అట్లా కాదు. నాకని గడ్డి అన్న, దీని గడ్డి దాని మీద అట్లా. అరే అరే అన్న, ఇంకో పిల్ల ఇది కూడా
ఇది వద్దా? ఇది తీసుకోవాలా?
కుడలు ఏడు ఉండొచ్చు, ఒకటి కాడ ఉండే ఒక షాటర్ కాడ.